పవన్ కళ్యాణ్ నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ విడుదల తేదీపై కొత్త వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. వాస్తవానికి ఏప్రిల్ రెండువేల ఇరవై ఆరులో రావాల్సిన ఈ సినిమా Ram Chrn Peddi వాయిదా పడటంతో మార్చిలోనే రిలీజయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ వార్త అభిమానుల్లో ఉత్సాహం నింపుతోంది. మరి కొద్ది రోజులలో కొత్త సంవత్సరం రాబోతున్న నేపథ్యంలో ఎంతోమంది స్టార్ హీరోలు కొత్త సంవత్సరాన్ని టార్గెట్ చేస్తూ తమ సినిమాలను విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని స్టార్ హీరోల సినిమాలన్నీ విడుదలకు సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఇక రెండువేల ఇరవై ఆరులో పలువురు స్టార్ హీరోల సినిమాలు కూడా విడుదల కానున్నాయి. వీటిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా రెండువేల ఇరవై ఆరు ఏప్రిల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటూ ఇటీవల నిర్మాతలు వెల్లడించారు. ఇకపోతే తాజాగా ఈ సినిమా విడుదలకు సంబంధించి మరొక వార్తా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సినిమా ఏప్రిల్లో కాకుండా మార్చి నెలలోనే విడుదల కానుందని తెలుస్తోంది. నిజానికి మార్చి నెలలో నాని హీరోగా నటిస్తున్న the Paradise cinema విడుదల కాబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మార్చ్ ఇరవై ఆరున విడుదల కాబోతున్నట్లు చిత్ర నిర్మాతలు ప్రకటించారు. కానీ ఈ సినిమా విడుదల ఆలస్యం అవుతుందని, తద్వారా రామ్ చరణ్ పెద్ది సినిమాకు లైన్ క్లియర్ అవుతుందని ఇండస్ట్రీలో వార్తలు వచ్చాయి. తాజా సమాచారం ప్రకారం మార్చి ఇరవై ఏడు రెండువేల ఇరవై ఆరున విడుదల కాబోతున్న రామ్ చరణ్ పెద్ది సినిమా కూడా వాయిదా పడుతుందంటూ వార్తలు వినపడుతున్నాయి. ఈ సినిమా షూటింగ్ మరి కొన్ని రోజులలో పూర్తి కానుంది. అయినప్పటికీ పోస్ట్ ప్రొడక్షన్ పనులు, సినిమా ప్రమోషన్ల కోసం కాస్త సమయాన్ని తీసుకోవాలనే ఆలోచనలో చిత్ర నిర్మాతలు ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే ఈ సినిమా మార్చి నెలలో విడుదల కాలేదనే విషయానికి తెలియడంతో అదే తేదీకి పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని విడుదల చేయాలనే మేకర్స్ ఆలోచిస్తున్నట్టు సమాచారం. గబ్బర్ సింగ్ హిట్ రిపీట్ అయ్యేనా ఇలా మార్చ్ ఇరవై ఏడో తేదీ విడుదల కావాల్సిన అబ్బాయి పెద్ది సినిమా తప్పుకుంటే ఖచ్చితంగా అదే తేదీకి బాబాయ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ద్వారా రాబోతున్నారన్న విషయానికి తెలిసిన అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే త్వరలోనే ఈ సినిమాల విడుదలకు సంబంధించి అధికారిక ప్రకటన రాబోతోంది. ఇక త్వరలోనే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ విడుదల చేయబోతున్నారు. హరీష్ శంకర్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో గబ్బర్ సింగ్ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఎలాంటి సక్సెస్ అందుకుందో మనకు తెలిసిందే. ఉస్తాద్ సినిమాతో మరోసారి గబ్బర్ సింగ్ సక్సెస్ రిపీట్ అవుతుందని అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మార్చి రెండువేల ఇరవై ఆరులో ఉస్తాద్ భగత్ సింగ్ విడుదలపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గబ్బర్ సింగ్ హిట్ రిపీట్ అవుతుందని ఆశిస్తూ త్వరలోనే మొదటి సింగిల్ విడుదల కోసం ఎదురు చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.